గోలుగొండ మండలం పాతమల్లంపేట గ్రామంలో ఉన్న ఎనిమిది వందల యాభై సర్వే నెంబర్లు ముప్పై ఆరు ఎకరాల భూమిని అజయ్ కుమార్ అనే వ్యక్తి మరికొంతమందితో కలిసి కబ్జాకు పాల్పడుతున్నారని విశాఖపట్నం జిల్లా సీతమ్మధారకు చెందిన దుగ్గిరాల బాలకృష్ణ ఆరోపించారు. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ భూములు కలిగిన యజమానులను గుర్తించి మామూలు ఇవ్వాలని బెదిరిస్తాడని, మామూలు ఇవ్వని యజమానుల భూములను అమాయక గిరిజన ప్రజలను మభ్యపెట్టి కబ్జా చేయిస్తాడని ఆరోపిస్తూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు.
సిపిఎంఎల్ పార్టీ నుంచి కూడా ఇలాంటి పనులు చేస్తే సస్పెండ్ చేశారు, మొన్నే సస్పెండ్ చేశారు. సిపిఎంఎల్ పార్టీలో కూడా లేడీ ఈయన. మరి అక్కడ సంఘం పెట్టించి వాళ్ళకి డబ్బులు అడగడం, తర్వాత ఆ రైతుకి డబ్బులు అడగడం, ఆ రైతు డబ్బులు ఇవ్వకపోతే ఆ భూమి అడ్డించేయడం, ఇంకా అడ్డించడం వస్తే కొట్టేయండి అని చెప్పడం, దీనికి ఇదే డ్యూటీ. అజయ్ కుమార్ ఈ ఈ అనకాపల్లి జిల్లాలో వాళ్ళది పాపం ఆరు వందల ఎకరాల భూమి, కొంత భూమి ఏమో ల్యాండ్ చెరువుకి ఇచ్చినారు, కొంత భూమి ఇలాగే అజయ్ కుమార్ అయినానే వచ్చి అడ్డించేస్తే పాపం వీళ్ళు గెంజి లేక చిన్న పాకలు నుండి ఉన్నారు. ఈ అజయ్ కుమార్కి ఏం పని లేదు సార్, ఇదే పని. మరి ఆయన మీద కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, పెద్ద పెద్దలంతా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ జరిపించి ఈ ఎవరికి రికార్డులు ఉన్నాయి ఎవరికి లేదని చూసి ఆయనకి వెంటనే ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని మరి నేను కోరుతున్నాను సార్.
గొలుగొండ మండలం పాత మండలం పాత మల్లంపేట గ్రామ పరిధిలో నిమ్మగడ్డ గ్రామానికి చెందిన సర్వే నెంబరు ఎనిమిది వందల యాభై బై వన్లో ముప్పై ఆరు ఎకరాలకు సంబంధించిన భూమి కోసం ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు ఎస్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారికి, నర్సీపట్నం ఆర్డీఓ గారికి కూడా కంప్లైంట్ జరిగింది. ఏంటంటే కొంతమంది ఈ అక్రమ సంఘ సభ్యులుగా ఏర్పడి కొంతమంది అంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించిన పిఎస్ అజయ్ కుమార్ అనే వ్యక్తి కొంతమంది అక్రమ సంఘ సభ్యులుగా ఏర్పడి భూ కబ్జాకు పాల్పడదామని దురుద్దేశంతో కొంతమందిని ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అని చెప్పి పేరు చెప్పి ఇదే దుగ్గిరాల బాలకృష్ణ గారి భూమి వాళ్ళ సొంతంగా వాళ్ళ నా తల్లిదండ్రులకు సంబంధించిన భూమిని ఆయన పేరు మీద చేశారని చెప్పేసి, ఎవరి పేరు మీద చేశారో వాళ్ళు ఇక్కడే లేనట్టు, వాళ్ళు ఎక్కడో ఉన్నట్టు, ఈయన పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే వైజాగ్లో ఉంటున్నారు. ఈ వైజాగ్లో ఉన్న మనిషిని ఎక్కడో ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అని చెప్పి పేరు చెప్పేసి ఎక్కడో ఉంటున్నారు అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆయన ఎక్కడో లేరు, దుగ్గిరాల బాలకృష్ణ అంటే ఈయనే. ఇప్పుడు ఇత ఇతను కూడా చనిపోయాడని చెప్పి క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళ కుటుంబంలో వాళ్ళ నాన్నగారు అమ్మగారు చనిపోయింది వాస్తవమే. ఆ భూమి ఇతనికి ఇతని పేరు మీద చేశారు. కొంతమంది రైతులు రైతులను గిరిజనులను ఈ పిఎస్ అజయ్ కుమార్ అనే వ్యక్తి అక్రమంగా దురాశతులు పెట్టే అవకాశం ఉంది. దీనివల్ల చాలా గొడవలు అయ్యేలా ఉన్నాయి. మొన్ననే ఈ మధ్యనే కొంతమంది కొట్టుకున్నారు భూ సమస్యలో. మాకు కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పి ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేయడం. ఈ ఈ విషయంలో పిఎస్ అజయ్ కుమార్ని చర్య, పై అధికారులు చర్యలు, అతని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము.